జై శ్రీమన్నారాయణ. నిన్న మనం ఫస్ట్ పాసురం అర్థం తెలుసుకున్నాం కదా తిరుప్పావేలో. ఇవాళ రెండో పాసురం అర్థం తెలుసుకుందాము. ఫస్ట్ ఒకసారి పాసురాన్ని అన్వయించుకుందాము. వయత్తు వాజ్వీర్కాల్ నామం నంపావైక్కు సెయ్யும் కీరిసైగల్ కేలిరో పార్కడులల్ పెయ్తు என்ற பரம நடிபாடி நெய்யுண்ணும் பாலுண்ணும் நாட்காலே நீராடி மெய்யிட்டு ஜிதோ மலரிட்டு நாம் முடியோம் செய்யாதன செய்யாம் தீக்குறளை சென்றுதோம் ஐயமும் పిచ్చియమాందనయం కైకాట్టి ఉయ్యమారెండ్రి ఉగందేలో రెంబావాయ్. నిన్న పాసురంలో గోదాదేవి అందరినీ వ్రతం చేయటానికి రండి అని పిలుస్తుంది కదా, మార్గశిర మాసం వచ్చింది అని. ఈ పాసురంలో ఆ వ్రతానికి ఏమేం నియమాలు పాటించాలో గోదాదేవి మనకు చెప్తుంది. ఈ వ్రతానికి మేమేం పనులు చేస్తూ ఉంటామో విను స్వామి. పాల సముద్రంలో ఆదిశేషుని మీద పడుకొని ఉంటావు కదా, ఎక్కడ కదిలితే ఆ అలల తాకిడికి ఏ భక్తుడైనా పిలిస్తే నాకు వినిపించదేమో అని కదలకుండా పడుకొని ఉంటావు కదా. ఉమ్, మాయి కూడా విను స్వామి, మేమేం పనులు చేస్తున్నామో ఈ వ్రతానికి విను అని గోదాదేవి చెప్తుంది. ఇంకా ఏం చెప్తుంది అంటే, మేము పాలు ఆరగించము, నెయ్యి ఆరగించము, తల్లో పూలు కూడా పెట్టుకోము. ఆ టైంలో నువ్వు వచ్చేస్తావో ఏమో, మేము రెడీగా ఉండాలి కదా, తలారా స్నానం చేసి మేము రెడీగా ఉంటాము. మా ప్రయత్నంతో మేమేమీ చెయ్యము, ఆచార్యులు ఏదైతే సూచిస్తారో ఆ అదే విధంగా మేము చేస్తాము. ఎవరైనా ఏమైనా ఎవరిని దూషించము, ఎవరైనా వచ్చి మాకు ఏమైనా ఇవ్వండి అంటే ఇచ్చేస్తాము. ఉం? ఈ నియమాలన్నీ పాటించాలి అని గోదాదేవి మనకి ఈ పాసురంలో చెప్తుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.